ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మటన్ చికెన్ కంటే మించిన రుచితో క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. ఈ కాలీఫ్లవర్ ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసుకుంటే రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ ఉంటుంది కాలీఫ్లవరు, ఒక హాఫ్ కేజీ మందం ఉంటుంది. ఇది తీసుకొని నీట్గా అలా కట్ చేసి ఒక బౌల్లో వేసాను. ఇప్పుడు దీనిలోని కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఒక రెండు స్పూన్లంత సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకుందాము. వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. వాటర్ వేసి దీన్ని విధంగా ఇప్పుడు వాటర్లో పోసేసి ఇలా స్టవ్ మీద పెట్టాను. ఇది ఒక ఐదు నిమిషాలు మనకు బాయిల్ అయితే దీంట్లో ఉన్న ఏదైనా పురుగులు కనుక ఉంటాయి కదా కాలీఫ్లవర్లో, అలాంటివి ఏమైనా ఉంటే చనిపోతాయి, వెళ్ళిపోతుంది డస్ట్ అంతా ఏదైనా ఉన్నా కానీ. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు వేడి నీళ్ళలో ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ మాదిరిగా ఉడికితే సరిపోతుంది. మొత్తం కూడా నీట్గా కడిగేసి, మనం చికెన్ ఎలా కడుగుతాం అలా నీట్గా కడిగేసాను. రెండు మూడు సార్లు కడిగేసి అలా వడారబెట్టాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాము. ఈ బాండి పెట్టుకున్న తర్వాత ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా నేనైతే కర్రీ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఒక ఐదు పావులు ఆయిల్ వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత మనము పోపు గింజలు వేసుకుందాము. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను. అవి చిటపటమంటున్నాయి. ఆవాలు, జీలకర్ర, చిన్నపప్పు, మినపప్పు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి కూడా నిలువుగా కట్ చేసి వేసాను చిన్న చిన్నగా. మరి ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుందాము. ఒక కరివేపాకు కూడా వేసుకోండి. అలాగా ఆ విధంగా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మనకి త్వరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుందామండి. తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే మన ఉల్లిపాయలు కొంచెం త్వరగా వేగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే విషయాన్ని గమనించండి. ఇప్పుడు ఒక స్పూన్ అంత పసుపు కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు మనకు ఒక యాభై అరవై శాతం వేగిపోయాయి కాబట్టి పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలాగా ఇలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసాను. ఇది పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాం ఒక నిమిషం పాటు. ఒక స్పూన్ మసాలాలు ఇంట్లో తయారు చేసినవి మసాలా, లవంగాలు, చెక్క అలాంటివన్నీ వేసి కొబ్బరి కనుక వేసి చేసినవి మసాలాలు అవి కూడా ఒక స్పూన్ వేసుకున్నాం. ఇది పచ్చివాసన పోయే విధంగా వేయించుకున్నాము ఒక నిమిషం పాటు. ఇప్పుడు టమాటా అయితే ఒక నాలుగు చిన్నవి తీసుకొని మీడియం ఉంటాయి, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను.
అవి శుభ్రం కడుక్కొని కట్ చేసి వేసుకోవాలండి. టమాటా అయితే ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మనకు టమాటా అయితే ఉడికిపోతుంది. చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి, ఒక స్పూన్ అంతా ధనియాల పొడి కూడా వేసుకున్నాము. మసాలాలు కొంచెం తక్కువ తక్కువ మసాలాలతోనే ప్రిపేర్ చేస్తున్నాను, కానీ చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. ఈ విధంగా ఈ మసాలాలని టమాటాకు పట్టే విధంగా ఉడికించేద్దాము. టమాటా కూడా మనకు చూడండి మొత్తం కూడా మెత్తబడిపోయింది, ఒక అరవై డెబ్బై శాతం ఉడికిపోయింది టమాటా. ఇప్పుడు మనము ఇంకా మిగతా ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. మరి ఈ విధంగా ఉడికించుకుంటున్నాం కదా. ఇప్పుడు ఒక స్పూన్ అంతా కారం అయితే వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే ఈ విధంగా చూసి వేసుకోండి, కారం మీరు ఎంత తినగలరు. మరి ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలాగా ఉడికించినాక మనము ఉడికించేసి పక్కన పెట్టిన కాలీఫ్లవరు ఇందులో వేసేసాను. అలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది నిదానంగా ఉడికించుకోవాలి. ముక్కలకి మసాలాలు అంతా పట్టే విధంగా ఇలా ఈ విధంగా కలిపాను మొత్తం కూడాను. అలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగు పట్టే అవకాశం ఉంటుంది. మాడిపోతే వేరే ఫ్లేవర్ మాడు వాసన వస్తుంది. అందుకనే ఇలా కలుపుతూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో ఉంచి. మరి ఇలా నిదానంగా ఉడికించుకుంటే దానిలో ఉన్న పచ్చిదనం అంతా కూడా ఉడికిపోతుంది మనకి. ఒక ఐదు నిమిషాలు మాత్రమే అలాగా ఉడికించాము స్టవ్ మీద. మన మిగతా ఒక డెబ్బై ఐదు శాతం ఉడికించుకోవాలి. డెబ్బై ఐదు ఎనభై శాతం ఉడికించుకుంటే మనకి కాలీఫ్లవర్ ఉడికిపోతుంది. ఒక బౌల్ నీళ్ళు వేసాను నేనైతే, ఇంకొక బౌల్ కూడా పడుతుంది. నేనైతే మొత్తం రెండు బౌల్ నీళ్ళు వేసాను ఆ బౌల్తోని. అలా వాటర్ ఉంటే మనకు థిక్ గ్రేవీతో వస్తుంది కర్రీ అయితే. ఇప్పుడు లాస్ట్లో కసూరి మేతి కూడా వేసాను. వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించేసుకుందాం ఈ కర్రీ అయితే. మరి మటన్ చికెన్ కంటే కూడా చాలా టేస్టీగా వచ్చింది. మరి మసాలాలు మనం మటన్లో చికెన్లో వేసినట్టే వేసాము, దీనికి తగ్గట్టు అంత రుచిగా వచ్చింది. కొత్తిమీర కూడా కొంచెం వేసాను. మనం వేసిన రెండున్నర బౌల్ వాటర్ కూడా చూడండి ఇంకిపోయాయి, మనకి తిక్కుగా వచ్చేసింది కర్రీ అయితే. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలో కూడా తినొచ్చు, బాగుంటుంది. ఈ విధంగా ఈ క్యాలీఫ్లవర్ ఇష్టం లేని వారు కూడా ఇలా వండుకుంటే మాత్రం తప్పకుండా తినగలుగుతారు. ఈ విధంగా వండుకుంటే తప్పక ట్రై చేయండి. చూడండి మనకి థిక్ గ్రేవీతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి ఎంతో గుమగుమలాడే క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీ వాళ్ళ రుచి చూపించండి, ఎలా ఉంది మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేసినప్పుడు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు ఒక లైక్ ఇవ్వడం అంటే, మరి నేను ముందుకు వెళ్ళాలంటే మీరు తప్పకుండా ఒక లైక్ ఇవ్వాలని మీ అందరిని కోరుకుంటున్నాను. తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను. మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తట్టుమని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.